Welcome to C B R News.
Madhapur drugs case D C P press meet. Drug పెడ్లర్లను arrest చేసిన మాదాపూర్ పోలీసులు. జొమాటో డెలివరీ బాయ్గా పనిచేస్తున్న కస్టమర్స్కు గంజాయి, డ్రగ్స్ అమ్ముతున్న షేక్ బిలాల్. నిందితుని నుండి పదిహేను గ్రాములు డ్రగ్, ఇరవై రెండు కేజీల గంజాయి, డెబ్బై ఒక్క నిట్రోసన్ tablets, half K G hash oil seize. Madhapur D C P Vineet మాట్లాడుతూ పక్కా సమాచారంతో షేక్ బిలాల్ను పట్టుకున్నాం. మాదక ద్రవ్యాలు తెచ్చి హైటెక్ సిటీ ప్రాంతంలో IT ఉద్యోగులకు విక్రయించేవాడు. కస్టమర్స్ కి గంజాయి అమ్మడం కోసం జొమాటో డెలివరీ బాయ్ గా జాయిన్ అయిన షేక్ బిలాల్. రాజమండ్రికి చెందిన షేక్ బిలాల్ ఏపీలోని అరకు నుండి గంజాయి తెచ్చి నగరంలో విక్రయించేవాడు. ఇంటర్లో ఉన్నప్పుడే గంజాయి సేవించడం అలవాటు చేసుకున్న షేక్ బిలాల్ కరోనా తర్వాత నగరానికి వచ్చాడు. గతంలో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద జైలుకు వెళ్లి వచ్చాడు. షేక్ బిలాల్కు దాదాపు యాభై మంది కస్టమర్స్ ఉన్నారు. షేక్ బిలాల్ కస్టమర్స్ అందరికీ టెస్టులు నిర్వహించి పాజిటివ్ వచ్చిన వారిపై కేసులు నమోదు చేస్తాం.
అక్కడ పార్టీ చేసుకున్నారు. వాళ్ళ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. We given them notices and K పబ్ని కూడా section one fifty two B N S S ప్రకారంగా సీజ్ it. Yeah, లేదు, వాళ్ళు ఐడీస్ నంబర్స్లో దొరికినాయి. Person I identi forty five people to fifty people list వచ్చింది. వన్ అందరినీ కూడా ఇప్పుడు వన్ ఆఫ్టర్ the other పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకొని టెస్ట్ చేయడం జరుగుతుంది. పాజిటివ్ వస్తే వాళ్ళకి కన్జ్యూమర్కి ఏ సెక్షన్ ఉందో ఆ సెక్షన్స్ కింద వాళ్ళని ట్రీట్ చేసి అలాగే ఇంటరోగేట్ చేయాలి. ఇప్పుడు
సో గంజాయి అరకు నుంచి వస్తుంది, సింథటిక్ డ్రగ్స్.
తేజ ఇతనికి ఇచ్చేది, అతను ఎక్కడి నుంచి తెప్పిస్తున్నాడు అనేది ఇప్పుడు మనం ఐడెంటిఫై చేసాం. ఇంటరోగేట్ చేసి ఇవి ఆ యాంగిల్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, is a resident of Rajahmundry కాబట్టి సో అక్కడి నుంచి అతనికి ఎవరెవరికి టచ్లో ఉన్నాడు అవన్నీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది.